ఒకప్పుడు నాని ఎలా ఉన్నాడు, ఇప్పుడెలా ఉన్నాడు? అయినా కెరీర్ అన్నాక ఎప్పుడూ ఒకేలా ఉంటే ఎలా? ఖచ్చితంగా మార్కెట్ పెరుగుతున్నప్పుడు మనం కూడా మారాలి కదా అంటున్నాడు నాని. ఇప్పుడు ప్యారడైజ్ టీజర్ చూశాక నాని ఏ రేంజ్లో మారిపోయాడో అర్థమవుతుంది. మొన్న హిట్ 3 టీజర్ చూసినప్పుడే నాని మేకోవర్ పై అందరికీ ఓ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఏకంగా అందరికీ క్లారిటీ కాదు, దానికి మించి వచ్చింది. ఇకపై తాను ఎలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నాడనే విషయంపై కూడా పూర్తిగా బల్లగుద్ది చెప్పాడు నేచురల్ స్టార్. ఇందులో భాగంగానే ఇప్పుడు ప్యారడైజ్ టీజర్ మరో హింట్ ఇచ్చింది. అయినా తెగించాలని ఫిక్స్ అయినప్పుడు పూర్తిగా తెగించాలబ్బా, మళ్ళీ సగం సగం పట్టుకుని వేలాడకూడదు. నాని ఇదే చేస్తున్నాడిప్పుడు. మొన్న హిట్ 3 అనుకుంటే ఇప్పుడు దానికి అమ్మమ్మ లాంటి సినిమాతో వస్తున్నాడు. ది ప్యారడైజ్ టీజర్ చూస్తుంటేనే లోపల భయం మొదలవుతుంది. అసలు ఈ టీజర్ చూశాక నాని కరెక్ట్ ట్రాక్లోనే వెళ్తున్నాడా అనే అనుమానాలు వస్తున్నాయి. నాని అంటే మన ఆడియన్స్ కు ఇలాగే కూల్ గా పక్కింటి అబ్బాయిగా కనిపించేవాడు. ఏమండోయ్ నానిగారు అని పిలిస్తే ఆ అంటూ పలికేంత దగ్గరగా ఉంటాయి ఆయన క్యారెక్టర్స్. కానీ ఇప్పుడేమో అందరంత దూరంగా వెళ్ళిపోతున్నాడు అనిపిస్తుంది. రాను రాను వైలెన్స్ కు మరీ చేరువవుతున్నాడు నాని. మొన్న హిట్ 3 టీజర్ చూశాకే అందరికీ మైండ్ పోయిందంటే ఇప్పుడు ది ప్యారడైజ్ చూశాక ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. హిట్ 3 ప్యారడైజ్ టీజర్స్ చూస్తుంటే నాని ఎలాంటి సినిమాల వైపు వెళ్తున్నాడనే విషయం అర్థమవుతుంది. ఇక టీజర్ విషయానికొస్తే రా అండ్ రస్టిక్ గా ఉంది. సికింద్రాబాద్ లో జరిగిన ఓ రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు శ్రీకాంత్ ఓదెల. ఇందులో నాని క్యారెక్టరైజేషన్ చాలా భయంకరంగా ఉండబోతుంది. పైగా టీజర్లోనే చేతిపై పచ్చబొట్టు వేయించాడు దర్శకుడు ఓదెల. దీన్ని బట్టి ఆయన పాత్ర ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. టీజర్లో కేజీఎఫ్ ఛాయలు కనిపిస్తున్నాయి, కానీ రెండు డిఫరెంట్ కథలు అని అర్థమవుతుంది. మరోవైపు అనిరుద్ మ్యూజిక్ కూడా మామూలుగా లేదు. మార్చి 26, 2026న విడుదల కానుంది ది ప్యారడైజ్.